నీళ్ళైతే పొంగి పొంగి పొర్లుతున్నాయి. నిన్న మొన్న కురిసిన భారీ వర్షాల వల్ల. మా విలేజ్ అండ్ పక్క విలేజ్కి 2 కిలోమీటర్స్ ఉంటుందన్నమాట. జస్ట్ రోడ్డు టైప్ ఉంటుంది. ఆ రోడ్డు కింద నుంచి వాటర్ ఎప్పుడూ పోతూనే ఉంటాయి కొన్ని కొన్ని. అయితే ఇక్కడ బ్రిడ్జ్ కట్టలేదన్నమాట. జస్ట్ కొన్ని వాటర్స్ ఉంటాయి కాబట్టి ఆ రోడ్డుతోనే ఆ విలేజ్ టు ఈ విలేజ్ రూట్ ఉంటుంది. ఆ విలేజ్ నుంచి వచ్చి మా విలేజ్లో గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటారు. సో ఈ వర్షాలు ఇలా పడడం వల్ల పిల్లలు స్కూల్స్కి కూడా రాలేకపోతున్నారు. ఇన్ని వాటర్ అయితే పిల్లలు ఆ రోడ్డు దాటుకొని అయితే రాలేరు కదా. మనకు రోడ్డు కనిపిస్తుంది కదా, ఎవరైనా తెలివి ఎక్కువ ఉన్న వాళ్ళు వెళ్తారేమో అనేసి పోలీసు వాళ్ళు బారికేడ్స్ పెట్టారు. అండ్ ఇలా కంప పెట్టి అక్కడ ట్రాక్టర్ అడ్డు పెట్టారనమాట. చూడండి, వాటర్ని చూస్తుంటే ఎంతో సంతోషంగా ఉంది. కానీ ఇంత పెద్ద వర్షాల వల్ల చిన్న చిన్న కుంటలు తెగి ఇలాంటి చిన్న కాలువలు ఉన్న ప్లేసెస్లో కొట్టుకుపోయేంత వరదలు, వాటర్ అండ్ నాటు పెట్టుకున్న వాటిలో నుంచి, పొలాలలో నుంచి కూడా ఈ వాటర్ అన్నీ ఇలా కొట్టుకుపోతున్నాయి. మేము అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళు లోపలికి వెళ్ళనివ్వలేదు. అంటే లోపలికి వెళ్తే కొంతమంది ఏం చేస్తారో తెలియదు కదా. మేము అడిగాము, అంకుల్ జస్ట్ చూసేసి వస్తాం మేము, లోపలికి ఏం వెళ్ళము అంటే వాళ్ళు చెప్పారు, ఆ కంప దాటి బయటికి వెళ్ళొద్దమ్మా, ఇటు సైడ్ ఉండే చూడండి అంటే మేము ఇటు సైడే ఉండి ఆ వాటర్ చూసేసి వచ్చాము. అబ్బా అబ్బా, వాటర్ అయితే ఆగకుండా పోతూనే ఉన్నాయి. ఈ వాటర్ ఫ్లో తగ్గాలంటే మినిమం 2 డేస్ టైం పడుతుంది. ఒక లైక్ ఇవ్వచ్చు కదా.